అవినీతి తహసీల్దార్ను బదిలీ చేయాలని సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన. వినతి పత్రం సమర్పించిన సిపిఐ కార్మిక సంఘ నేతలు. మదనపల్లి తహసీల్దార్ కాజాబీ రైతు పాస్బుక్లను ఆన్లైన్ చేయాలంటే ముడుపులు చెల్లించేంత వరకు పనులు జరగటం లేదని, ఈమె గతంలో గుర్రంకొండలో కూడా అదేవిధంగా పనిచేసేదని, రాజకీయ ఒత్తిళ్లకు లొగ్గేది, చాలా అక్రమార్కులకు పాల్పడిన దాఖలాలు, బదిలీలపై మదనపల్లి తహసీల్దార్గా వచ్చినప్పటి నుండి ఇదే కొనసాగుతున్న నేపథ్యంలో ఈమె ఇంతవరకు చేసిన మ్యూటేషన్ ఖాతాలు ఆన్లైన్లపై విచారణ చేసి నిజమైన రైతులకు న్యాయం చేయాలని తహసీల్దార్ను బదిలీ చేయాలని రైతులు, సిపిఐ, సిపిఎం, రైతు కూలీ సంఘం నేతలు సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేసి సబ్ కలెక్టర్ అడ్మినిస్ట్రేషన్ అధికారికి వినతి పత్రం సమర్పించారు.
మదనపల్లి తహసీల్దార్ గారి పైన అవినీతి ఆరోపణలు వస్తున్నటువంటి సందర్భంగా తక్షణమే ఆమెను విధుల నుంచి తొలగించి ఆమె పైన సమగ్ర విచారణ జరిపించి తగు చర్యలు తీసుకోవాలని ఈరోజు వ్యవసాయ కార్మిక సంఘం అదేవిధంగా ఏఐటీసీ ఆధ్వర్యంలో మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఏవో గారికి మెమరాండం ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం మదనపల్లి ఎంఆర్ఓగా కొనసాగుతున్నటువంటి ఖాజాబీ గారు గతంలో గుర్రంకొండ మండలం తహసీల్దార్గా పనిచేసింది. అక్కడ కూడా ఆమె అవినీతి ఆరోపణలను ఎదుర్కొంటా ఉన్నారు. ఆమె ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడ మద బదిలీతో మదనపల్లికి రావడం జరిగింది. వచ్చిన కొద్ది సమయంలోనే మాజీ ఎమ్మెల్సీ నరేష్ కుమార్ రెడ్డికి సంబంధించినటువంటి భూములు ఆన్లైన్ చేయాలని చెప్పి ఆయన కోరితే ఆయన ఆమె తరపున పోతబోలు విఆర్ఓను పంపించి లక్ష రూపాయలు ఇస్తే మీకు సర్వీస్ చేస్తామనే పద్ధతుల్లో చెప్పడం జరిగింది. ఒక ప్రభుత్వ అధికారిగా ఉండి ఈ రాష్ట్రంలో ఐదు కోట్ల మంది ప్రజలు కడుతున్నటువంటి పన్నుల ద్వారా వేలాది రూపాయలు జీతాలు తీసుకున్నటువంటి రెవెన్యూ అధికారులు మీరు చేయాల్సిన పని మాత్రం చేయమంటే లంచాల పేరుతో ప్రజలను ఇబ్బందులు గురి చేయని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. కాబట్టి తక్షణమే మదనపల్లి సబ్ కలెక్టర్ గారు మదనపల్లి ఎంఆర్ఓ అవినీతి ఆరోపణలపైన జిల్లా కలెక్టర్ గారికి నివేదిక పంపించి ఆమెను విధుల నుండి తక్షణమే సస్పెండ్ చేయాలని చెప్పి సమగ్ర విచారణ జరిపించి వారిపైన చర్యలు తీసుకోవాలని సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మదనపల్లి తహసీల్దార్గా విధులు నిర్వహిస్తున్నటువంటి కాజాబీ గారు గతంలోనే గుర్రంకొండలో తహసీల్దార్గా పనిచేసినప్పుడు మొత్తం ఒక పల్లిని పల్లినే మింగేసిందని ఆరోపణలు ఉన్నాయి. అలాంటి ఆమె మదనపల్లిగా తహసీల్దార్గా వచ్చిన తర్వాత మదనపల్లి పరిసర ప్రాంతాల్లో భూములకు విపరీతమైనటువంటి రేట్లు ఉండడం వల్ల, బెంగళూరుకు ఆనుకొని ఉండడం వల్ల ఇక్కడ ఆమె బాగా సంపాదించుకోవచ్చు, తన అవినీతి సామ్రాజ్యాన్ని స్థాపించుకోవచ్చు అని మదనపల్లికి వచ్చినప్పటి నుంచి ఆమె ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి భూములకు సంబంధించినటువంటి పాస్బుక్లకు కానీ పట్టాలకు కానీ లేదంటే ఏ చిన్న పనికైనా తనకున్నటువంటి విఆర్ఓలను అక్కడి నుంచినే పిలిపించుకొని వాళ్ళ ద్వారా అవినీతి సామ్రాజ్యాన్ని కొనసాగిస్తుంది. నిన్ నిన్ననే మదనపల్లిలో గతంలో పనిచేసినటువంటి ఎమ్మెల్సీగా పనిచేసినటువంటి నరేష్ కుమార్ రెడ్డి గారి దగ్గర పాతబోలు పోతబోలు పంచాయతీలో ముప్పై ఏడు సెంట్లకు సంబంధించి ఆన్లైన్ చేయాలంటే వాటిని ధర ఖరారు చేసుకోవడానికి తనకు సంబంధించినటువంటి విఆర్ఓలను పంపించి ఒక లక్ష రూపాయలు డబ్బులు ఇస్తే ఆన్లైన్ చేస్తానని బాహాటంగా వ్యవహరించడం జరిగింది. దాన్ని పై అధికారులకు, స్థానిక రాజకీయ నాయకులకు చెప్పడం ద్వారా దీన్ని బయట రావడం జరిగింది. అందుకోసమే ఈమె పైన అవినీతి ఆరోపణలు గతంలోనే ఉన్నాయి కాబట్టి పేదోళ్ళకు ఏమాత్రం పనిచేసేది కాదు. తనకు ఎవరైతే ముడుపులు అప్పచెప్పి లంచాలు ఇస్తారో వాళ్ళకు మాత్రమే పనిచేస్తారు కాబట్టి ఈమెను వెంటనే ఉద్యోగం నుంచి బర్తరఫ్ చేసి మదనపల్లికి సర్వీస్ చేసేటువంటి తహసీల్దార్ని నియమించాలని ఈరోజు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ విధంగా ఏం పైన చర్యలు తీసుకోకపోతే ఆందోళన కార్యక్రమాలు తీవ్రతరం చేస్తామని డిమాండ్.